హలో గాయ్స్, ఈరోజు బిగ్ బాస్ 12వ వారం గురించిన నామినేషన్స్ గురించి నేనైతే మాట్లాడాలనుకుంటున్నాను. సో ఏంటంటే ఈ నామినేషన్ అయితే రెండు రకాలుగా జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకటేమో సీక్రెట్గా వెళ్ళి ఎవరైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరుని రాసి ఆ బాక్స్లో వేయడం, రెండోది డైరెక్ట్ నామినేట్ చేయడం. సో అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, ఈ వారం దివ్య అండ్ తనుజ ఏ రకంగా అయితే గొడవ పడతారు, నాగార్జున వచ్చారు, చెప్పారు, వెళ్ళారు. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది ఈ నామినేషన్లో అని అందరు ఎక్స్పెక్ట్ చేశారు. బట్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసింది ఏది కూడా ఆడ జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ఆల్రెడీ దివ్య ఎలిమినేట్ వరకు వెళ్ళిపోయింది, ఆమెనే ఎలిమినేట్ కాబట్టి ఆమెకు తెలుసు. నెక్స్ట్ మళ్ళీ ఈ తనుజతో గొడవ పెట్టుకుంటే మళ్ళీ ఎందుకురా బాబు అనుకొని ఆమె సైలెంట్గా నా తప్పు ఇది అని అనుకొని సామరస్యంగా ఆమెతోని నీకు నాకు గొడవ వద్దు, ఇంకా దీని గురించే నేను నామినేట్ చేద్దున్నా, మన ఇద్దరం కూడా మంచిగా ఉందాం ఇప్పటి నుంచి అనుకుంటూ ఆమె నామినేట్ చేయడం అయితే జరిగింది. అయితే అందరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, వీళ్ళిద్దరు చాలా గొడవ పడతారు చూద్దాం అనుకుని. కానీ అక్కడ రివర్స్గా ఎవరెవరికి గొడవ అయింది, సంజన అండ్ రీతుకి అండ్ రీతు అండ్ పవన్ కళ్యాణ్కి జరిగింది. ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకు అని అంటే సంజన గారు అయితే కొన్ని మాటలు అన్నారు. సంజన గారిని రీతు నామినేట్ చేయడం వల్ల సంజన గారు దాన్ని తీసుకోలేక ఆమె కొన్ని మాటలు అయితే వదలడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరైతే నాకు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇది నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఎందుకంటే ఆ ఆడపిల్ల ఆమె పర్సనల్ ఆమె ఇష్టం, ఆమె ఎట్లనైనా చేసుకొని, బట్ మనకి నచ్చనప్పుడు దాన్ని పక్కకు తీసుకెళ్ళి చెప్పడమో ఎట్లనో చేయాలి. కానీ అందరి మధ్యలో ఉన్నప్పుడు మాత్రం మీరు మాట్లాడుకుంటారు చేస్తున్నారు అని మాట్లాడడం కరెక్ట్ అనిపించలేదు. అండ్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇక్కడ ఇమాన్యుయల్ గారిది డిమోన్ పవన్ ఇమాన్యుయల్ గారిని చేసినప్పుడు ఆయన కదా డిఫెండ్ చేసుకోవాల్సింది, కానీ ఆడ మాట్లాడుతుంది ఎవరు, పవన్ కళ్యాణ్ అండ్ రీతు, వీళ్ళిద్దరు వచ్చేసారు. ఇది కూడా కరెక్ట్ అనిపించలేదు. అయినా ఎందుకు అరుచుకున్నారో వాళ్ళకు కూడా అసలు ఒక క్లారిటీ అనేది లేదు అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా సుమన్ శెట్టి వచ్చి యాజ్ యూజువల్గా ఎవరిని తనుజాని అయితే నామినేట్ చేశారు, అదైతే అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆల్రెడీ భరణి గారితో చేశాడు, నాకు ఛాన్స్ వస్తే నేను మాత్రం తనుజాని ఖచ్చితంగా నామినేట్ చేస్తాను అనేసి. సో ఇంకొకటి ఆయనకి కెప్టెన్సీ టాస్క్లో కొంచెం అన్యాయం జరిగింది అనేసి తనుజాని అయితే నామినేట్ చేశాడు. సో ఈ 12వ వారము అంటే ఎవరైతే మీకు జెన్యున్గా అనిపిస్తుంది గేము అనుకున్న వాళ్ళకైతే మీరు ఓట్ చేయండి. నాకైతే తనుజ అండ్ దివ్యలో కొంచెం మార్పు వచ్చింది అని అనిపిస్తుంది. ఇంకా ఈ రీతు కూడా ఎందుకు అరుస్తుందో ఒక పాయింట్ అనేది కరెక్ట్ లేక. సో నచ్చిన వాళ్ళది ఎవరో కామెంట్ చేయండి, లైక్ చేయండి.